నమస్తే అన్నయ్య, నమస్తే తమ్ముడు, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నానండి. ఎందుకంటే మీరందరూ చాలా చాలా మంచోళ్ళు కాబట్టి మీరందరూ బాగుండాలా. Lakshmi Garlapati YouTube లైవ్కి టైం అయింది, వచ్చేయండి వచ్చేయండి. అన్ని పనులు అయిపోయి ఉంటే మీరందరూ మాత్రం పనులు అయిపోతే వచ్చేయండి. ఏమైనా పనులు ఉండా కానీ పనులు పక్కన పెట్టేసి యూట్యూబ్ లైవ్కి వచ్చేయండి. లక్ష్మక్క మంచి మంచి వార్తలు తీసుకొచ్చిందండోయ్. వచ్చిన వాళ్ళు అలా చూస్తూ ఉండకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, సరేనా? తెలంగాణలో రంగారెడ్డి జిల్లా మిర్యాలగూడ దగ్గర ఒక టిప్పర్ లారీ ఆర్టీసీ బస్సును గుద్దితే ఆ బస్సు నజ్జు నజ్జు అయిపోయిందంటండోయ్. ముగ్గురు అయితే చనిపోయారు, 20 మంది అయితే గాయాలైనవి. ఆ 20 మందిని హాస్పిటల్లో జాయిన్ చేశారంటండోయ్. ఇంకా మృతులు పెరగొచ్చు అని అంటున్నారంట. అసలు మొన్న అంతే గుంటూరు దగ్గర పెరంగపురం కాడ ఒక గుర్తు వాహనం ఒక అతను గుద్ది వెళ్ళిపోతే అసలు ఆ వ్యక్తి మీదకి వెనకాల వచ్చే ఊహనాలన్నీ ఎన్ని ఊహనాలు అతని మీదకి ఎక్కితే ఆ మనిషి గుర్తు తెలియనంతగా నజ్జు నజ్జు అయిపోయాడంట. అంటే ఇప్పుడు గుర్తే తెలియని వాహనం గుద్ది వెళ్ళిపోయింది. వెనకాల వచ్చే వాహనాలకి బండ్లకి లైట్ ఉంటాయిగా. ఇప్పుడు మనం వెళ్తున్నాం, అది స్పీడ్ బ్రేకరో లేదా ఏదైనా జంతువో మనిషో చూసుకోవాలిగా, చూసుకోవాలా. చూసుకోకుండా ఎన్ని వాహనాలు అయితే ఆయన మీదకి ఎక్కితే ఆ మనిషి గుర్తు తెలియనంత విధిగా తెలిసి రెండే, మనకు తెలిసి రెండే, తెలియ ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతమంది చనిపోతున్నారు. ఎవరైనా చనిపోతే ఆ కుటుంబం అక్కడే ఆగిపోయిద్ది తెలుసా? ఆ కుటుంబం అక్కడే ఆగిపోయిద్ది. ఎంత బాధపడిపోతుంటారు ఆ ఫ్యామిలీ. మీరేమో డ్రైవింగ్ చేసేసి వెళ్ళి వెళ్ళి రందులోనే ఉంటారు. అంత స్పీడ్ ఎందుకు? స్పీడ్ తగ్గించుకోవచ్చు కదా. అంత స్పీడ్కి పోయి ఎదురు మనిషిని వచ్చే మనిషిని లేదా ఢీ కొట్టుకొని వెళ్ళిపోతే ఆ ఫ్యామిలీ ఎంత బాధపడిద్ది. ఇంకా ఆ లైఫ్ అక్కడే అయిపోద్ది. ఆ కుటుంబం గుర్తు తెలియనంత విధిగా నలిగిపోయిందంట, నజ్జ నజ్జ అయిపోయిందంట ఆ శవం. వెనకాల వచ్చే వాహనాలైనా చూసుకోవాలి కదా. ఇప్పుడు మనిషి మీదకి వెళ్తే అది స్పీడ్ బ్రేకరో లేదో ఏదైనా జంతువో మరి మనిషో అని చూసుకోవాలి కదా. ప్రతి ఒక్క వాహనానికి లైట్లు ఉంటున్నాయి కదా. సిగ్నల్ మామూలుగా పక్క సైడ్ సిగ్నల్స్ లైట్లు ఉంటున్నాయి, మరి మామూలుగా ఎదురుగా పెద్ద లైట్లు ఉంటున్నాయి. చూసుకోకుండా వజాన ఎక్కి వాహనాలన్నీ ఎన్ని వాహనాలు ఎక్కితే ఆ మనిషి అంత నజ్జు నజ్జు అయిపోయి ఉంటుంది.
అసలు మనకు తెలిసి ఈ రెండు యాక్సిడెంట్లే, మనకు తెలియకుండా రోజుకొచ్చి ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతమంది చనిపోతున్నారు, ఎన్ని కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది ఫ్యామిలీలు అల్లాడిపోతున్నారో మనకు తెలియదండి. మనం తెలీదు, కళ్ళతో చూస్తున్నాం అనే కానీ ఆ బాధ, ఆ వేదన, ఆ ఫ్యామిలీలో, ఆ కుటుంబంలో ఎంత బాధపడుతున్నారో, ఎంత అల్లాడిపోతున్నారో అనుభవించేవాళ్ళే తెలిసిద్ది. కళ్ళతో మనం చూసే వాళ్ళకి మనకు తెలియదు. కానీ ఆ బస్సు అంత ఆర్టీసీ బస్సు నజ్జు నజ్జు అయిపోయి ముగ్గురు చనిపోయి 20 మంది గాయాలయ్యి హాస్పిటల్లో జాయిన్ చేశారు. మళ్ళీ ఇంకా మృతులు పెరగొచ్చు అని అంటున్నారు. అసలు ఎంత బాధ, కడుపు తరుక్కుపోతుంది, కడుపు రగిలిపోతుంది అన్నమాట. ఎన్ని కుటుంబాలు ఇదవుతున్నాయి, ఎన్ని ఫ్యామిలీలు అల్లాడిపోతున్నారు. అసలు ఆ డ్రైవింగ్ అంత ఇదిగా అంత ఫాస్ట్గా వెళ్ళిపోయి ఏం చేయాలని? కాస్త స్లోగా పోతే సొమ్మేమైనా పోయిద్దా? సొమ్మేం పోదు కదా. ఊహను నడిపే వాళ్ళకి ప్రతి ఒక్కరికి అంటున్నానండి, నేను చెప్పేది మంచి మాటలే, మీరు చెడు అనుకోవద్దండి. నేను చెప్పేది మన మంచికే. ఇప్పుడు మీరు యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయారు, అక్కడ పోయి హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్లో చూడండి, కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళు చేతులు రెండు కాళ్ళు బాగొట్టుకొని, రెండు చేతులు బాగొట్టుకున్న వాళ్ళు, బ్రెయిన్ బాగొట్టుకున్న వాళ్ళు, నడుములు బాగొట్టుకొని, అసలు ఎంతమంది అంతమంది ఉంటున్నారు ప్రైవేట్ హాస్పిటల్లో అయితేమి, గవర్నమెంట్ హాస్పిటల్లో అయితేమి. చూడండి, అంత ఫాస్ట్ పోయి మనం ఏం చేయాలా, ఏం పీకాలా? ఆ పీకేదేదో 10 నిమిషాలు లేటుగా పోతే నష్టం ఏం లేదు. 10 నిమిషాలు లేటుగా వెళ్ళి పీకేదేదో బాగా పీక్కోవచ్చు. ఫాస్ట్గా వెళ్ళి ఏం పీకుతావు? అక్కడ ఫ్యామిలీలు అల్లాడిపోతున్నాయి, కుటుంబాలు అల్లాడిపోతున్నాయి, రోడ్లు పాలవుతున్నాయి. కొద్దిగా స్లోగా పోతే మన సొమ్మేమైనా పోయిందా? మన సొమ్మేం పోలేదు కదా. డ్రైవింగ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరికి చెబుతున్నాండి, స్లోగా వెళ్ళండి, శాంతంగా వెళ్ళండి. పోనీ ఆ గుర్తు తెలియని అసలు ఆ ఊహనం అంటే గుద్ది వెళ్ళిపోయింది. మరి వెనకాల వచ్చిన ఊహనాలు ఏమైనాయి? ఎన్ని ఊహనాలు ఎక్కితే ఆ మనిషి గుర్తు తెలియకుండా అంత నజ్జు నజ్జు అయిపోయింది. వినటానికి చూస్తానికి మనకి ఎలాగో ఉంది, కానీ అనుభవించేటప్పుడు ఆ ఫ్యామిలీకే తెలిసింది ఆ బాధ, ఆ ఫ్యామిలీకి, ఆ కుటుంబానికి. ఇన్ని యాక్సిడెంట్లు మనకు తెలిసి ఒకటి రెండే, తెలియకుండా ఎన్ని జరుగుతున్నాయి, ఎందువల్ల జరుగుతున్నాయి? మీకు తెలుసు అన్న వాళ్ళు మంచి మంచి కామెంట్లు పెట్టేసేయండి, తెలియదు అన్న వాళ్ళు కూడా కామెంట్ పెట్టేసేయండి. తెలుసా నేను చెప్పానా? నేను తర్వాత చెబుతా, ఇప్పుడే చెప్పను, తర్వాత చెబుతా ఎందుకు జరుగుతున్నాయో. మీరు మాత్రం కామెంట్ పెట్టేస్తూ ఉండండి, మంచి మంచి కామెంట్లు పెట్టేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అసలు ఈ పిరంగపురంలో జరిగింది, ఇప్పుడేమో ఇది. అసలు నాకైతే చెప్పటానికి నాకే ఎంత బాధ వేస్తుందంటే అక్కడ అనుభవించి ఆ కుటుంబం కానీ ఆ ఫ్యామిలీ కానీ ఒక్కసారి ఊహించుకోండి, అర్థం చేసుకోండి, ఆలోచన. అదే మనం కూడా అంత స్పీడ్కి పోతున్నామే, మనం కూడా ఏదైనా అయితే ఇప్పుడు గుద్ది వెళ్ళిపోతున్నాం, ఈ తర్వాత మనల్ని ఎవరైనా గుద్దితే, ఇవాళ మనకి ఎవరు అడ్డం వచ్చారని గుద్ది వెళ్ళిపోయాం, తర్వాత మనల్ని ఎవరైనా గుద్దితే ఆ ఫ్యామిలీలో నుంచి మనం వెళ్ళిపోతే మన కుటుంబం ఏమైద్దా, ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఊహించుకోండి, ఊహించుకొని కొంచెం ఆలోచించి శాంతంగా నడపండి. నష్టం ఏం లేదు. 10 నిమిషాలు లేట్ అయినా ఎక్కడ పోవాలన్నా 10 నిమిషాలు లేట్ అయితే నష్టం ఏం లేదు. మనం డ్రైవింగ్ జాగ్రత్తగా చేయాలా, ఎదుటోళ్ళని జాగ్రత్తగా చూసుకొని పోవాలా. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా. ఎంత నైట్ అయినా కానీ ఇప్పుడు ఆ పిరంగపురంలో జరిగింది, నైటే జరిగింది. ఇప్పుడు ముందు ఢీ కొట్టిన వాహనానికి లైట్ లేదనుకుందాం, వెనకాల వచ్చే వాహనాలు ఎన్ని వాహనాలు ఎక్కితే ఆ మనిషి నజ్జు నజ్జు అయిపోయింది. ఏ వెనకాల వచ్చే వాహనాలకి లైట్లు లేవా చెప్పండి మీరు? ఒక్క తెలంగాణ ఆంధ్రాలోనే జరుగుతున్నాయి ఈ యాక్సిడెంట్లు. మనకు తెలిసి ఒకటి రెండే, మనకు తెలియకుండా ఎన్ని జరుగుతున్నాయో వందల వేలల్లో జరుగుతున్నాయి. వందల వేలల్లో ఎంతమంది కాళ్ళు బాగొట్టుకుంటున్నారు, ఎంతమంది చేతులు బాగొట్టుకుంటున్నారు, ఎంతమంది బ్రెయిన్ బాగొట్టుకొని నడుములు బాగొట్టుకుంటున్నారు. ఒక్కసారి ప్రైవేట్ హాస్పిటల్కి పోయి గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి చూస్తే మనకి తెలిసిద్ది. ఆ యాక్సిడెంట్ చేస్తే అక్కడే అయిపోద్ది ఆ కుటుంబం, ఆ కుటుంబం అక్కడే అయిపోద్ది. రెండు కాళ్ళు పోయినాయి, ఆ కుటుంబం అక్కడే అయిపోద్ది. ఆ కుటుంబం అంతా ఎంత అల్లాడిపోయిద్ది, ఎంత బాధపడిపోయిద్ది. అర్థం చేసుకోరా? మనం అర్థం చేసుకోవాలి కదా. ఓన్లీ హైవేల మీదే కాదండి ఈ యాక్సిడెంట్ అయ్యేదో, సందుల్లో గొంతుల్లో మెయిన్ రోడ్ల మీద హైవేల మీద ఎక్కడ చూసినా ఇవే యాక్సిడెంట్లు. అంతలా ఆరాటంగా ఎందుకంట పోయేది నాకు అర్థం కాదు. అంతలా ఆరాటంగా పోవాలంటే అసలు ట్రాఫిక్ లేని అడవి ఉంది, అడవిలో పోయి డ్రైవింగ్ నేర్చుకోండి. అక్కడ తిప్పండి మన స్పీడు, మన టాలెంట్ అక్కడ. ఎందుకంటే అక్కడ చెట్లు చేమలే కదా ఉండేది, అక్కడ చెట్లు చుట్టూరు గబగబ మనం నడిపేది ఏదో అక్కడ నేర్చుకోండి. ఇక్కడ అసలు అసలు మనుషులు తిరిగే కాడ ఇంత విధంగా బండులు నడిపి యాక్సిడెంట్లు చేసి మనుషులకి ఇంత గాయాలు, అసలు నిజంగా అసలు నాకైతే కడుపు రగిలిపోతుంది. చెప్పుకోలేని బాధ, చెప్పుకోలేని బాధ. ఏం చెబుతాం? ఒక ఆర్టీసీ బస్సును అంత నజ్జు నజ్జు అయిపోయిందంటే 20 మంది గాయాలు, ముగ్గురు చనిపోయారు. ఆ 20 మంది హాస్పిటల్ జాయిన్ చేశారు. మళ్ళీ మృతులు పెరగొచ్చు అంట, పెరగొచ్చు అంట. ఇన్స్టాలో కూడా ప్రతి ఒక్కరు వీడియోలు చేస్తున్నారే, అమ్మాయితో వద్దు ఆంటీ అయితే ముద్దు అని. ఏమండి మీకు ఒకటే చెబుతున్నా, అమ్మాయి అయితే వద్దు ఆంటీ అయితే ముద్దు అని ఇన్స్టాలో వీడియోలు పెడుతున్నారు కదా, మీరు చెప్పాల్సింది ఏందో తెలుసా? అరే మందు తాగొద్దు, ఇంట్లోనే తాగు, అదే ముద్దు. డ్రైవింగ్ చేసేటప్పుడు లేచి పొగులు తాగొద్దు, అదే చెడ్డ అని చెబితే అప్పుడు మారిద్ది, అప్పుడు మారతారు. ఒక్కళ్ళన్నా చేశారా ఇలాంటి వీడియో? ఒక్కళ్ళన్నా? మనం చెప్పాల్సింది అదే. సినిమా వాళ్ళు కానీ ఈ వీడియోలు చేసేవాళ్ళు కానీ మనం చెప్పాల్సింది ఇదే. సినిమాలో చెప్పట్లా మద్యం తాగొద్దు, సిగరెట్ తాగొద్దు, హానిహారం అని చెబుతున్నారు కదా, అలాగే మద్యం తాగొద్దు, మనకు మంచిది, మనకు ముద్దు అని చెప్పి చెప్పండి. అప్పుడు మారుతారు, అప్పుడు మారుతారు. అమ్మాయి వద్దు ఆంటీ ముద్దు ఇవి కాదు మీరు చెప్పాల్సింది, ఇవి కాదు. ఈ యాక్సిడెంట్లకి జరగటానికి కారణం ఎవరు? మద్యం. మద్యం వల్ల మందు తాగి డ్రైవింగ్ చేయటాలు. అరే మీకు తాగాలనిపిస్తే నైట్ తెచ్చుకొని తాగి వండుకొని తిని పండుకోమని చెబుతున్నాను కదా. పొద్దుటాంచి రేత్రి దాకా తాగి ఏం చేసావు? ఉచ్చబోతే పోయా, ఒకటి 10 సార్లు ఉచ్చబోతే పోయినాయి కదా. నువ్వు లచ్చలు లచ్చలు ఖర్చు పెట్టి తాగావు, ఉచ్చబోతే పోయినాయిగా. తెల్లారిపాటికి ఉచ్చబోసావు పోయినాయి, తిరిగి వచ్చినాయి డబ్బులు? చెప్పండి. తాగాలి, తాగు అలవాటు ఉంది కాబట్టి నైట్ ఇంటికి తెచ్చుకొని తాగి తిని పండుకోండి శుభ్రంగా, తెల్లారిపోయింది కదా. పొగులంతా తాగి డ్రైవింగ్ చేసి ఇలా యాక్సిడెంట్లు చేసి కుటుంబాలు కుటుంబాలు చనిపోయిన వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు రోడ్లు ఎక్కితే బాగుందా? అప్పుడు బాగుంటుందా? అప్పుడు దిగిద్దేమో మందు, అప్పుడు దాకా దిగదేమో ఆ మత్తు కదా, మత్తు నెత్తికెక్కిద్దే, ఆ మత్తు అప్పుడు దిగిద్ది అరికాలకి.
చెబుతున్నాను కదా, పదే పదే చెబుతున్నాను కదా, మీ లక్ష్మక్క చెబుతుంది కదా. ఒక్కళ్ళన్నా ఒక్కళ్ళన్నా మీరు మారండి. తాగటం తగ్గించుకొని తాగండి, కాదు వద్దంట్లా. ఎందుకంటే మీ ఒళ్ళు, మీ ఒంట్లో ఉండ అవయవాలు మీ సొంతం కాబట్టి తాగండి. అవి కుళ్ళిపోని, పాడైపోని, లేదా తెగిపోని తాగండి ఇష్టం వచ్చినట్టు. రేత్రి ఇంటికి తెచ్చుకొని, పెళ్ళం ఉంటుంది కదా, తెచ్చుకొని వండించుకొని తిని తాగి పండుకుంటే డొల్లాడితే సరిపోయిద్ది కదా. పొగులంతా తాగి నువ్వు డ్రైవింగ్ చేసి ఎదురొచ్చిన వాళ్ళు గుద్ది నువ్వు వెళ్ళిపోతే ఆ నీ బండి కింద పడ్డా వాళ్ళు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఫ్యామిలీ ఏమవ్వాలి? బుర్రతో ఆలోచించండి, బుర్రతో ఆలోచించండి. తాగేవాళ్ళు చాలామంది మారుతున్నారు. ఇలాంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళు కూడా మారితే బాగుంటుంది కదా. ఈ యాక్సిడెంట్లు అనేవి ఇవన్నీ బయట జరగవు కదా. ఒక ఆంధ్రాకి తెలంగాణకే ఈ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఎందుకు తాగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి చెప్పండి? మీకు తెలుసు కదా. తెలుసు అన్న వాళ్ళందరూ కామెంట్ పెట్టండి, తెలియదు అన్న వాళ్ళు కూడా కామెంట్ పెట్టేసేయండి, సరేనా? మద్యం వల్ల జరుగుతుంది, మద్యం తాగటం వల్ల జరుగుతుంది. బాటిల్ బాటిల్ తెచ్చుకొని తాగటం, తాగి డ్రైవింగ్ చేయటం, ఎదురు వచ్చే బండ్లు కానీ లేదా నడుచుకుంటూ పోయేవాళ్ళు కానీ వీళ్ళు ఎవరు కాని రారు. ఎందుకంటే అప్పుడు ఒకరు కాదు ఇద్దరు కాదు, ఈ నల్లగుడ్డు వెనక తిరిగిపోయింది అనమాట. ముందు తాగంగానే ఈ నల్లగుడ్డు లేదు, ఈ నల్లగుడ్డు వెనక తిరిగి కన్నంత తెల్లగా అయిపోయి కళ్ళు కామరం ఎక్కుతాయి అనమాట. ఇలాంటి తిక్క పనులు, ఇలాంటి యాక్సిడెంట్లు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇన్స్టాలో మీరు రీల్స్ పెడుతున్నారండి, మీకు ఒకటే చెబుతున్నా, అమ్మాయి అయితే వద్దు, ఆంటీ అయితే ముద్దు అని తొక్క డైలాగులు ఇవి కాదు మీరు చెప్పాల్సింది. మీరు చెప్పాల్సింది ఏందో తెలుసా? ముందు వద్దు అదేరా మనకు ముద్దు, లేదా ఇంటికి తెచ్చుకొని తాగురా అదేరా మనకు ముద్దు, పొగులంతా తాగొద్దు అని ఇలాంటివి చేయండి వీడియోలు. అప్పుడు తయారైద్ది ప్రపంచంలో మార్పు, అప్పుడు తయారైద్ది, అప్పుడు తయారైద్ది. I love you, నువ్వు లేకపోతే ఉండలేను, నేను అదెక్కి చచ్చిపోతా, ఇదెక్కి చచ్చిపోతా, ఈసం తాగుతా, ఇవన్నీ చెప్పుకుంటే నీ జీవితమే ఇదయ్యేది, నీ బ్రతికే ఇలా అయ్యేది. ఇలాంటి కామెంట్లు కాదు, ఒక అమ్మాయి కోసం కాదు, ఒక ఆంటీ కోసం కాదు. అరే ముందు తాగొద్దు అదే ముద్దు, లేదా ఇంటికి తెచ్చుకొని తాగు అదే ముద్దు అని చెప్పు, పొగులంతా తాగొద్దు అని చెప్పు, అది బాగుంటుంది. అలాంటి వీడియోలు ఇంకా బాగుంటాయి. అది మన బాధ్యత, అది మన బాధ్యత. ఒక ఆడదాని కోసం, ఒక మగవాడు కోసం లైఫ్ని, జీవితాన్ని నాశనం చేసుకుంటే సంక సంక నాకిపోవటమే. తెలుసా? తెలుసా?
అన్నీ బాగుంటేనే, అన్నీ ఒంట్లో అవయవాలన్నీ మనమంతా బాగుంటేనే ఆంటీకైనా ముద్దు, అమ్మాయికైనా వద్దు. తెలుసా? ఆడోళ్ళకైనా మగోళ్ళకైనా ఇదే చదువుతున్నా, ఇదే చదువుతున్నా. నాకు తెలిసిందే నేను చదువుతున్నా, నా సొంతగానే చదువుతున్నా, నా సొంతగానే చదువుతున్నా. మద్యం తాగే వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు తాగాలనిపిస్తే ఇంటికి తెచ్చుకొని సాయంకాలం పూట ఇంట్లో కూర్చొని తాగి తిని పండుకో. తెల్లారి కూర్చోబోయి పోతాయి. నువ్వు ఖర్చు పెట్టిన డబ్బులు, నువ్వు తాగిన మందు పోతాయి. తర్వాత లేదు ఒక 10 రోజులు 20 రోజుల తర్వాత హాస్పిటల్కి దాచిపెట్టుకోవడానికి కూడా ఉండవు డబ్బులు. అప్పుడు ఏం చేస్తా? అడుక్కుంది కానీ, అడుక్కుంది కానీ నాకు అక్కడ చెడిపోయింది, నాకు ఎక్కడ చెడిపోయింది, హాస్పిటల్ పోవాలా అని అప్పుడు అడుక్కుంది. కానీ తాగి డ్రైవింగ్ చేసి ఎవడు కుటుంబాలు రోడ్డుకు లాగుతారు? యాక్సిడెంట్ చేస్తే ఆ మనిషి చనిపోతే అక్కడే అయిపోతుంది ఆ కుటుంబం, ఆ ఫ్యామిలీ. తాగి ఎవడు చేయమన్నాడు నేను డ్రైవింగ్? ఏడన్నా పండుకోవచ్చు కదా చెట్టల్లో. తాగి డ్రైవింగ్ చేయటం, ఈ వజన్ యాక్సిడెంట్ చేయటం ఒక ఆంధ్రాకి తెలంగాణకే జరుగుతున్నాయి ఈ యాక్సిడెంట్లు. ఎందుకు జరుగుతున్నాయి? సిగరెట్ తాగొద్దు, పొగ హానిహారం అని ఇలాంటివి చెప్పారా సినిమా వాళ్ళు, హీరో వాళ్ళు కానీ హీరోయిన్లు కానీ, లేదా ఇన్స్టాలో చేస్తున్నారు కదా. వీళ్ళు చెప్పాల్సిందల్లా ఒకటే, మనం చెప్పాల్సిందల్లా ఒకటే. ఎవరైనా కానీ మందు తాగొద్దు, లేదా తెచ్చుకొని ఇంటికి తాగు అదే ముద్దు, లేదా పొగులు తాగొద్దు అదే ముద్దని చెప్పండి, చెప్పండి. ఇలాంటి వీడియోలు చేస్తే మార్పు అప్పుడు తయారైద్ది, మనుషుల్లో మార్పు అప్పుడు వచ్చిద్ది. ఆ నమ్మకం నాకుంది. ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ప్రతి ఒక్కరు ఇలాంటి వీడియోలు పెట్టమని చెప్పండి. ఇన్స్టాలో, యూట్యూబ్లో ఎవరైనా వీడియోలు చేసేటప్పుడు ఈ ఒక్క డైలాగ్ పెట్టండి. మద్యం తాగేవాళ్ళు నైట్ తెచ్చుకొని తాగండి, తాగి డ్రైవింగ్ చేయొద్దు, పొగులు తాగొద్దు, సరే తాగారు ఇంట్లోనే ఉండండి అని ఇలాంటి వీడియోలు చెప్పండి, ఇలాంటి వీడియోలు పెట్టండి. అప్పుడు మార్పు మొదలైద్ది. ఏంది ఇక్కడ ఆగిపోయింది?
నాకైతే చాలా బాధ వేస్తుందండి. నాకైతే చెప్పటానికేమో కానీ నా కడుపు తరుక్కుపోతుంది, కడుపు రగిలిపోతుంది అసలు. నా కడుపు రగిలిపోతుంది. ఎంత బాధ వేస్తుందంటే చెప్పుకోలేని బాధ. ఏం చదువుతాం, ఎంతవరకు అని చదువుతాం? మద్యం తాగొద్దురా, మద్యం తాగొద్దు, మద్యం తాగేవాళ్ళు ఇంటికి తెచ్చుకొని తాగండి అని మీకు చేతులెత్తి మొత్తుకుంటున్నాను కదా, మీకు చేతులెత్తి మొత్తుకుంటున్నాను కదా. ఒక నిమిషం. ఏందో లైవ్ అక్కడే అయిపోయింది. ఏందో డిస్టర్బెన్స్ వచ్చింది, లైవ్ అయితే ఆగిపోయిందండి అక్కడ. మరి ఏందో అసలు తెలంగాణలో రంగారెడ్డి జిల్లా మిర్యాలగూడ దగ్గర ఒక టిప్పర్ లారీ ఆర్టీసీ బస్సును గుద్దితే ఆ బస్సు నజ్జు నజ్జు అయిపోయింది. ముగ్గురు చనిపోయారు, 20 మందికి గాయాలైనవి. వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఇంకా మృతులు పెరగొచ్చు అని అంటే అసలు పర్వాలేదు అనకుండా మృతులు పెరగొచ్చు అనగానే నాకు ఇంకా బాధ, అసలు ఎంత బాధ అంటే. మీరైతే ఒకటే చెబుతున్నానండి, ఎవరైనా మద్యం తాగాలి అనుకున్న వాళ్ళు ఇంటికి తెచ్చుకొని తాగండి. ఇంటికి తెచ్చుకొని తాగి చక్కగా వండించుకొని తిని తాగి పండుకోండి, బాగుంటుంది. ఇలా తాగి పొగులంతా తాగి డ్రైవింగ్ మాత్రం చేయొద్దండి. మీకు ఒకటే పదే పదే చెబుతున్నా, మీరు తాగి డ్రైవింగ్ చేసేటప్పుడు ఎంత ఇబ్బంది అవుతుందో, ఎంత ప్రమాదం జరుగుతుందో మనకు తెలియదు, జరిగినాక మనకు తెలిసిద్ది. అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. డ్రైవింగ్ చేసే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, మరి ప్రయాణం చేసేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండమని మీ అందరు నేను మరీ మరీ కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండాలా, మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. అందరికీ ఉంటానండి, బాయ్.